స్టాప్. బిర్యానీ తినేటప్పుడు కూల్ డ్రింక్ తాగుతున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. బిర్యానీ లవర్స్ అయిన మనమందరం ఖచ్చితంగా ఈ పని చేసే ఉంటాం. ఒకవైపు స్పైసీ అండ్ యమ్మీ బిర్యానీ తింటూ ఇంకోవైపు కూల్ డ్రింక్ ని తాగుతూ ఉంటాము. ఈ ఫీలింగ్ చాలా బాగుంటుంది కదా. కానీ దీనివల్ల మన బాడీ లోపల ఏం జరుగుతుంది అనేది మీకు తెలుసా? బిర్యానీలో ఆయిల్, గీ, స్పైసెస్ ఇంకా ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇది మన బాడీ అరిగించుకోవడానికి చాలా టైం పడుతుంది. మెయిన్ గా ప్రోటీన్ అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మీట్ ని బట్టి minimum twenty four hours, maximum seventy two hours అయితే మనం జీర్ణించుకోవడానికి టైం అయితే పడుతుంది. కరెక్ట్ గా తినే టైంలో చల్లని కూల్ డ్రింక్ ని మనం అలా గుటకేసి లోపలికి పంపించామంటే మన స్టమక్ లో ఉండే టెంపరేచర్ అనేది సడన్ గా పడిపోతుంది. దీనివల్ల జీర్ణశక్తి, డైజెషన్ అనేది తగ్గుతుంది. అలాగే పొట్ట ఉబ్బరం అనేది వస్తుంది అనమాట. దీనివల్ల బరువుగా అనిపిస్తుంది. అలాగే ఇంకొంతమందికి ఎసిడిటీ కూడా వస్తుంది. కొంతమంది సోడా కూడా తాగుతూ ఉంటారు. So cool drink or soda లోపల ఉండే గ్యాస్ వల్ల పొట్ట లోపల ప్రెషర్ అనేది క్రియేట్ అవుతుంది. దీనివల్ల సిచ్యువేషన్ ఇంకా వరస్ట్ గా కూడా అవుతుంది. ఇలా కూల్ డ్రింక్ తాగడం అనేది డేంజరస్ అంటే ఎస్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే మెయిన్ గా డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తుంది. మన బాడీలో డైజెషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి బిర్యానీ తిన్నప్పుడు మనకి ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది కదా. కూల్ డ్రింక్ కాకుండా ఇంకేం తాగొచ్చు అంటే నార్మల్ మజ్జిగ, నిమ్మరసం, వాటర్ తాగొచ్చు. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ మళ్ళీ మీ ఫీడ్ లోకి రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రోన్స్. And thank you for watching.